రేపు సూర్యాస్త సమయమున ఎవరైనా మందిరానికి పూజకు వస్తే చంపెయ్యమని ఆజ్ఞాపించాడు. మంత్రి రాకుమారుడు సాకేతుడిని పిలిచి, మీరు రేపు సూర్యాస్త సమయమున ఒంటరిగా ఆలయానికి వెళ్ళండి, నేను ఏర్పాట్లు చేపిస్తాను అని చెప్పాడు. మరుసటి రోజు కుంతలాపుర మహారాజుకి వైరాగ్యం ఎక్కువయింది. అతను తన కుమార్తెకు వీలైనంత త్వరగా సాకేతుడితో వివాహం చేయాలనుకున్నాడు. మంత్రి కుమారుడు మోహనుని పిలిచి, కుమారా, మీ బావ సాకేతుడు చాలా యోగ్యుడు. దేవుడే అతన్ని ఇక్కడికి పంపించాడని అనుకుంటున్నాను. నేను ఈరోజు యువరాణి శశిరేఖకి అతనితో వివాహం చేయాలనుకుంటున్నాను. రేపు ఉదయం ఆయనను నా సింహాసనంపై కూర్చోబెట్టి తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్తాను. వెంటనే నువ్వు సాకేతుడిని నా దగ్గరకు రమ్మను. అటు యువరాజు సాకేతుడు పూజా సామాగ్రితో దేవాలయం వైపు వెళ్తున్నాడు. అప్పుడు మంత్రి కుమారుడు మో